టీమిండియా మాజీ ఆల్రౌండర్ Hardik Pandya బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్తో మళ్లీ గ్రౌండ్లో అడుగుపెట్టాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత రెండు నెలల పాటు రెస్ట్ తీసుకున్న పాండ్యాకు ఈ సిరీస్ కీలకమే. ఎందుకంటే ఆల్రౌండర్ కోటాలో శివం దుబేతో పాటు నితీష్ కుమార్ రెడ్డి నుంచి పోటీ ఎదురవుతోంది. ఈ నేపథ్యంలో బౌలింగ్ పై మరింత ఫోకస్ పెట్టి నెట్స్ లో చెమటోడుస్తున్నాడు. అయితే పాండ్యా బౌలింగ్ పై team India bowling coach Morne Morkel అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. చాలాసేపు హార్దిక్ బౌలింగ్ ను పర్యవేక్షించిన మోర్కెల్ దీనిపై అతనితో సుదీర్ఘంగా చర్చించాడని తెలుస్తోంది. బౌలింగ్ శైలిలో కాస్త మార్పు చేసుకోవాలని సూచించినట్లు సమాచారం. Hardik Pandya స్టంప్స్ కు దగ్గరగా వెళ్లి బంతులు వేస్తున్నాడని గుర్తించిన మోర్కెల్ పలు సలహాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇటీవల టీ ట్వంటీ ప్రపంచ కప్ లోనూ పాండ్యా ఆకట్టుకున్నాడు. ఫైనల్లో చివరి ఓవర్ను అద్భుతంగా వేసి జట్టుకు వరల్డ్ కప్ ను అందించాడు. అయితే ప్రస్తుతం జట్టులో ఉన్న తీవ్రమైన పోటీ నేపథ్యంలో మరింత మెరుగ్గా బౌలింగ్ చేయాల్సిందేనని పాండ్యాకు అర్థమైపోయింది. కాగా ఇప్పటి వరకు నూట రెండు టీ ట్వంటీలు ఆడిన హార్దిక్ పదిహేను వందల ఇరవై మూడు పరుగులతో పాటు ఎనభై ఆరు వికెట్లు తీశాడు.